శివపురాణము 17వ రోజు గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. మల్లికార్జునుడు. గురుదేవా, ఆంధ్రదేశంలో ఉండే శ్రీశైలం ఒక మహాక్షేత్రం. మల్లికార్జునుడు జ్యోతిర్లింగాలలో ఒకడు. అటువంటి మల్లికార్జుని చరిత్ర వివరించండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. పూర్వకాలంలో పార్వతీ పరమేశ్వరులు తమ కుమారులకు వివాహం చేద్దాము అనుకున్నారు. అయితే వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ కూడా ఎవరికి వారు తమకే ముందుగా వివాహం జరగాలి అని పట్టుబట్టారు. ఎన్ని విధాలుగా చెప్పినా లాభం లేకపోయింది. ఎవరూ కూడా పట్టు వదల్లేదు. దాంతో కుమారులిద్దరినీ పిలిచి, మీలో ముందుగా భూ ప్రదక్షిణ చేసి ఎవరు వస్తారో వారికే గణాధిపత్యం దక్కుతుంది, అలాగే వివాహం కూడా జరుగుతుంది అన్నారు శివ పార్వతులు. ఆ మాటలు వినగానే కుమారస్వామి నెమలి వాహనం మీద బయలుదేరి వేగంగా వెళ్ళిపోయాడు. కానీ వినాయకుడు భారీ శరీరంతో కదల్లేక తన తెలివితేటలతో ఆలోచించి జననీ జనకులకు 3 సార్లు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి, తండ్రి, జననీ జనకులకు ముమ్మూర్లు ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. నేను ఆ పనే చేశాను అన్నాడు. అతని బుద్ధి కుశలతకు సంతోషించి పార్వతీ పరమేశ్వరులు వినాయకుడికి సిద్ధి బుద్ధిలతో వివాహం జరిపించారు. అలాగే గణాధిపత్యాన్ని కూడా ఇచ్చారు. కుమారస్వామి తిరిగి వచ్చేసరికి వినాయకుడి వివాహం జరిగిపోయింది. తనకు అన్యాయం జరిగిందని అలకపోనాడు కుమారస్వామి. దాంతో కైలాసం వదిలి శ్రీశైలం చేరాడు. తల్లిదండ్రులు నారదుడితో కుమారుణ్ణి రమ్మని వర్తమానం పంపారు. కుమారస్వామి వినలేదు. కుమారుణ్ణి వదల్లేక పార్వతీదేవే అక్కడికి వచ్చింది. ఆమె వెనుక పరమేశ్వరుడు కూడా వచ్చాడు. కుమారుడు మాత్రం అక్కడ్నుంచి రాను అన్నాడు. చేసేదేమీ లేక కుమారుణ్ణి తీసుకుపోయే మార్గం తెలియక పార్వతీ పరమేశ్వరులు శ్రీశైలం మీదనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఈ విధంగా పరమేశ్వరుడు శ్రీశైలానికి విచ్చేశాడు. పూర్వకాలంలో చంద్రగుప్తుడు అనే రాజు ఉండేవాడు. అతడు కడు ధర్మపరుడు, నీతిపరుడు. ఈశ్వరుడి అనుగ్రహం వల్ల అతనికి ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరే చంద్రావతి. బాలిక పుట్టగానే రాజు యుద్ధానికి వెళ్ళాడు.
ఆ యుద్ధం చాలా సంవత్సరాలు జరిగింది. ఎలాగైతేనే చివరకు శత్రురాజులు పలాయనం చిత్తగించారు. చంద్రగుప్తుణ్ణి విజయలక్ష్మి వరించింది. ఇంటికి తిరిగి వచ్చాడు రాజు. ఇల్లు చేరీ చేరగానే ఆ ఇంట్లో తిరుగుతున్న 16 సంవత్సరాల పిల్ల కనిపించింది. ఆమె చూడ్డానికి చాలా అందంగా ఉంది. రాజు మనసు నిలవలేదు. పోయి ఆమెను పట్టుకున్నాడు. విదిలించుకుని పారిపోయింది ఆ బాలిక. వెంట పడ్డాడు రాజు. ఇంతలో భార్య వచ్చి చూసింది. ఘోరం జరిగిపోతుంది. తన కన్న కుమార్తె వెంట పడుతున్నాడు తండ్రి. భర్తను వారించడానికి ప్రయత్నించింది రాణి. లాభం లేకపోయింది. బాలిక మందిరం చివర భాగానికి వెళ్ళి పక్కనే ప్రవహిస్తున్న కృష్ణానదిలో దూకాలని ప్రయత్నం చేసింది. నది రెండు పాయలుగా చీలిపోయింది. వెనుక నుంచి రాజు తరుముకు వస్తున్నాడు. చేసేది లేక రాజును ఆ నదిలో పచ్చల బండవై పడి ఉండు అని శపించింది ఆమె. మరుక్షణంలో రాజు పచ్చని బండరాయిగా మారి కృష్ణానదిలో పడ్డాడు. అందుచేతనే శ్రీశైలంలోని కృష్ణానీరు పచ్చగా ఉంటుంది. రాకుమారి ఇంటి నుంచి బయటకు వచ్చేసింది. ఆ పర్వత శిఖరం మీద వెలిసిన శివలింగాన్ని నిత్యము అర్చించడం మొదలుపెట్టింది. ఇతర ఆలోచనలు ఏమీ లేవు. ఎప్పుడూ ఈశ్వరుడి నామస్మరణే. ప్రతిరోజు ఆ దేవుణ్ణి సుగంధ పరిమళాలు వెదజల్లే మల్లెపూలతో ఆరాధించేది. ఈ రకంగా మల్లెపూలతో ఆరాధించబడ్డాడు కాబట్టి స్వామి మల్లికార్జునుడు అని పిలువబడ్డాడు. శ్రీశైలము దివ్యక్షేత్రం. కైలాసంలో ఉండే కన్నా శ్రీశైలంలో ఉండడం శ్రేయస్కరమని సాక్షాత్తు శివుడే తెలియజేశాడు. శ్రీశైలానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. మల్లికార్జునుడు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకడు అయితే అతని భార్య భ్రమరాంబ అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఇలాంటివి దేశం మొత్తం మీద మూడే ఉన్నాయి. అవి ఏంటి అంటే శ్రీశైలం, భ్రమరాంబ, మల్లికార్జునుడు, కాశీ, విశాలాక్షి, విశ్వనాథుడు, ఉజ్జయిని, మహాకాళి, మహాకాళేశ్వరుడు. వీటన్నిటిలోకి శ్రీశైలం ముఖ్యమైనది అంటూ తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు మల్లికార్జునుడి వృత్తాంతాన్ని వివరించి చెప్పాడు గురువైన రత్నాకరుడు.
మహాకాళేశ్వరుడు. గురుదేవా, ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు ఉన్నాడు కదా, ఆ జ్యోతిర్లింగ విశేషాలను వివరించండి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. పూర్వకాలంలో ఉజ్జయిని పట్టణంలో వేదప్రియుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ విధుడు, యజ్ఞయాగాది కర్మలను ఆచరించేవాడు. విశేషించి శివ భక్తుడు. అతనికి నలుగురు కుమారులు. ఉజ్జయినికి దగ్గరలోని రత్నమాల అనే పర్వతం ఒకటి ఉంది. ఆ పర్వతం మీద దూషణుడు అనే రాక్షసుడు నివాసమున్నాడు. అతడు బ్రహ్మ గురించి తపస్సు చేసి అనేక వరాలు పొందాడు. వరబల గర్వితుడై బ్రాహ్మణులు పీడిస్తున్నాడు. యజ్ఞయాగాది కర్మలను పాడు చేస్తున్నాడు. ఒకరోజు ఆ రాక్షసుడు ఉజ్జయిని పట్టణాన్ని ముట్టడించాడు. ఆ రాక్షసుని సేన గ్రామంలో పడి ప్రజలను పీడిస్తుంది. ఆ రాక్షసుడు ఈ బ్రాహ్మణోత్తముని ఇంట ప్రవేశించి పెద్ద పెద్దగా అరుస్తూ వేదప్రియుణ్ణి చంపడానికి చూస్తున్నాడు. ఆ సమయంలో వేదప్రియుడు ఒక పార్థివలింగాన్ని ఆరాధిస్తున్నాడు. ధ్యానంలో ఉన్న బ్రాహ్మణుణ్ణి చంపడానికి కత్తి ఎత్తాడు రాక్షసుడు. మరో క్షణంలో ఆ శివలింగం నుంచి మహాదేవుడు ఉద్భవించి రాక్షసుణ్ణి చంపేశాడు. రాజు మరణించగానే అతడి సేన కూడా పలాయనం చిత్తగించింది. ఈశ్వరుడు వేదప్రియుడితో, వత్స, నీ భక్తికి మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి బ్రాహ్మణుడు, ప్రభు, భక్త వత్సల, ఆర్తత్రాణ పరాయణ, నువ్వు మృత్యుంజయుడవు. నీ కృపా విశేషం వల్లే ఈరోజు నా ప్రాణాలు నిలిచాయి. కాబట్టి నువ్వు ఈ గ్రామంలోనే వెలిసి భక్తులను రక్షించవలసింది అన్నాడు. ఆ మాటలు విన్న పరమేశ్వరుడు అక్కడ జ్యోతిర్లింగమయ్యాడు. ఈ క్షేత్రం సిప్రా నదీ తీరంలో ఉంది. సిప్రా నదిలో స్నానం చేసి ఇక్కడ మహాకాళేశ్వరుణ్ణి సేవించినట్లయితే దరిద్రం, అన్ని రకాల దుఃఖాలు, అన్ని భయాలు పారిపోతాయి. ఇక్కడ ఆలయం 5 అంతస్తులుగా ఉంటుంది. క్రింది అంతస్తులో మహాకాళేశ్వరుడు ఉంటాడు. ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే ఆ లింగానికి అభిషేకం చేసి చితాభస్మాన్ని లింగానికి అలంకరిస్తారు. గురువు సింహరాశిలోకి వచ్చినప్పుడు సిప్రా నదికి పుష్కరాలు వస్తాయి. ఈ గ్రామానికి దేవత ఆదంతిక. అందుచేతనే ఈ పట్టణాన్ని అవంతి అని కూడా అంటారు.
ఆకాశే తారకం లింగం పాతాళే హటకేశ్వరం మధ్యలోకే మహాకాయం లింగత్రయ నమోస్తుతే. ఆకాశే తారకం లింగం పాతాళే హటకేశ్వరం మధ్యలోకే మహాకాయం లింగత్రయ నమోస్తుతే. ఆకాశంలో తారకేశ్వర లింగము, పాతాళంలో హటకేశ్వర లింగము, భూలోకంలో మహాకాళేశ్వర లింగం దేవతలకు కూడా పూజ నియములు అని చెప్పాడు గురువైన రత్నాకరుడు. శివ పురాణము 17వ రోజు పారాయణం సంపూర్ణం.